నమస్తే, welcome to 3T TV news. వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని రాజాపూర్ మండలం ఖానాపూర్ గ్రామంలో బుధవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రజలకు కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న ఆయా పథకాలను గురించి తెలియజేశారు. ఆయుష్మాన్ భారత్, డ్రోన్ ద్వారా మందు పిచికారీ చేయడం తదితర అంశాలపై వికసిత్ భారత్ సంబంధిత అధికారులు ప్రజలకు వివరించారు. ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ యాదమ్మ శేఖర్ గౌడ్, APGVB bank manager P Venkat Narayana, గ్రామ పంచాయతీ కార్యదర్శి భారత్ కుమార్, వెంకటయ్య గౌడ్, వినోద్ రెడ్డి, కులాలు లాలు భారత్ రెడ్డి, గ్రామ ప్రజలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
నీరు అందుబాటులో ఉండేది. నేడు జల్ జీవన్ మిషన్ వల్ల 100కి 100% అర్హులైన వ్యక్తులకు ఉజ్వల యోజన ఇంకా గ్యాస్ కనెక్షన్ ఉండాలి వరకు చేరింది. కానీ ఇప్పుడు మనం వచ్చే ఏడాది జనవరి 26 వరకు కొనసాగుతుంది. ఈ ప్రయాణంలో దేశంలోని ప్రతి గ్రామానికి ప్రభుత్వం యొక్క నేను ఒక సేవకుడి భావనతో మీ సేవకుడిగా పనిచేయడం ప్రారంభించాను. అత్యంత దూరంగా ఉన్న
यही समय है।